హలో ఎవరివన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ డూపర్గా ఉన్నా. మీరు ఎలా ఉన్నారు ఏంటి అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేసేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరికి అయితే విలేజ్ వైబ్స్ ఆహా అనిపిస్తాయండి. అలా ఉంటుంది మా ఊరు. మీ ఊర్లో కూడా ఖచ్చితంగా ఇలానే ఉంటుందా? ఖచ్చితంగా కామెంట్ అనేది చేసేయండి. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఏమేం పనులు చేశాను, ఏమేం వంటలు చేశాను అనేటివైతే షేర్ చేసుకోబోతున్నాను. ఉదయం లేవగానే చల్లచల్లగా కూల్ కూల్గా ఉంటుందండి. మంచు అప్పుడే వచ్చేసిందండి. ఈవినింగ్ 6 అయితే బాగా చీకటి పడిపోతుంది మా ఊర్లో. అదేవిధంగా ఉదయం లేవాలి అనిపించినా కూడా లేవనివ్వట్లేదు ఈ మంచు అనేది. నాకు అసలు ఈ చలికాలం అంటే అస్సలకి పడదండి, ఊపిరాడదు, అసలు హెవీగా ఉంటుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఆ పరిస్థితి అర్థమవుతుంది. నాకైతే థైరాయిడ్ ఉంది కాబట్టి నా సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే అలా ఉంటుందన్నమాట. దారుణము. ఈ చలికాలంలో లేలేను. అదీగాక నాకు కోల్డ్ అనేది కూడా ఈజీగా పట్టేస్తుందండి ఈ చలికాలంలో అయితే. ఒక్కొక్కరికి ఏంటంటే ఏ కాలం వచ్చినా, ఎండాకాలం వచ్చినా, చలికాలం, వర్షాకాలం వచ్చినా ఏం కాదనమాట. మా ఊర్లో వర్షాలు పడుతున్నాయి. ఈ చలి వాతావరణం అసలు చలి జ్వరం తగిలినట్టుందనమాట ప్రతి ఒక్కరికి అయితే. ఇంట్లో బాబుకి కూడా ఫీవర్ వచ్చింది, నిక్కీకి. ఇంకా సరేలే అనేసరికి అయితే నేనైతే ఇంకా ఉదయం లేవగానే విధంగా అంగన్వాడీలో ఇచ్చిన పాలైతే పెడుతున్నాను అనమాట. ఇవి కూడా హెల్త్కి చాలా మంచిది అనేసి అయితే అంటారు కదా, ఇంకా అవైతే పెడుతున్నాను. బర్త్డే అయిపోయిన నైట్ వచ్చేసరికి అయితే ఇంకా అలానే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పప్పు పొంగల్ తీసుకొని వచ్చి తిన్నాము. అక్కడే చేసామన్నమాట. అక్కడే చేసి తినేసి ఈ విధంగా ఉదయాన్నే అయితే నేను పాలైతే కాస్తున్నాను. పిల్లలు అప్పుడే నిద్ర లేచారు. నిక్కీకైతే కోల్డ్ వచ్చింది ఈ వాతావరణం వల్ల. కోల్డ్ తర్వాత ఫీవర్ కూడా వచ్చేసిందండి. ఇంకా వచ్చిన వెంటనే ఇంకేం చేయలేము కాబట్టి మారం చేస్తూ ఉన్నాడు. బూస్ట్ తెమ్మని చెప్తూ ఉన్నాడు. బూస్ట్ ఇప్పుడు వెళ్ళి తేలేంలే నాన్న, నువ్వు నార్మల్గా పాలు తాగు అని అయితే చెప్తూ ఉన్నాను. అయినా కూడా వినట్లేదు. బూస్టే కావాలంటే వాడిని ఏదో ఒక రకంగా అయితే నేను మేనేజ్ చేస్తున్నాను అనమాట. మీకే అర్థమవుతుంది కదా వీడియోలో అయితే. పాప అయితే ఇంకా మా ఇద్దరు సైడ్ చూస్తూ ఉంది. ఇంకా వాళ్ళ డాడీ అయితే వీడియోస్ తీస్తుంటాడు. ఈ మధ్య నా వీడియోస్ అన్నీ మా వారే తీస్తున్నారనమాట. పిల్లల్ని పెట్టుకొని వీడియోస్ అయితే తీసుకోలేను కాబట్టి మా వారి హెల్ప్ అయితే చాలా ఉంది. ఇంకా మా వారే వీడియోస్ తీయటం, ఎడిటింగ్ చేయటం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. నాకైతే చాలా హెల్ప్ అనమాట. ఇక్కడైతే పెట్టేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి టిఫిన్ అయితే తెచ్చేసాను. ఉదయాన్నే వెళ్ళేసి అయితే అమ్మ వాళ్ళు చీకటితో వెళ్ళిపోతారు కాబట్టి ఇడ్లీ అయితే తెచ్చానమాట. ఇంకా ఇడ్లీ తెచ్చేసి తర్వాత పాలైతే కాస్తున్నాను. అమ్మకి ఇంకా కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకొని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాలండి.
అక్కడికి వెళ్ళి ఇల్లు వాకిలి మొత్తం చిమ్మేసి అయితే పచ్చడి చేసి మునగాకు తాలింపు చేశాను. రైస్ అయితే పెట్టాను. ఇంకా పెట్టిన తర్వాత ఇంకా మధ్యాహ్నం అమ్మ వచ్చేసింది. అమ్మ వచ్చిన వెంటనే పిల్లలకి తినేదానికి తెచ్చి ఇంకా అక్కడే ఇచ్చింది అనమాట. నాకు మా వారికి అయితే నేను ఇంటికి తెచ్చాను. మా వారు పదే పదే రాలేరు కాబట్టి నేనే భోజనం అక్కడే వండి ఇంటికి తెచ్చాను అనమాట. మేము రైస్ అయితే ఇంట్లో పెట్టుకున్నాము. పచ్చడి తాలింపు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒకటేగా చేసేసి తీసుకొచ్చాను అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా ఇంటికి వచ్చేసాము పాపని తీసుకొని. ఈవినింగ్ అయితే అయిపోయిందండి. అలా కొంచెంసేపు నిద్రపోయి మా అమ్మ వాళ్ళు నిద్రపోయారనమాట. పాప నిద్రపోదని నేను ఇంటికి తీసుకొచ్చేసి ఆడిపించాను. అలా సాయంత్రం ఆడుకుంటూ ఉండగా సాయంత్రం అయితే అయిపోయింది. పిల్లలు నిద్రపోనివ్వరు నన్ను. ఇంకా అందుకోసం మళ్ళీ ఈవినింగ్ 4 గంటల నుంచి అయితే పనులన్నీ స్టార్ట్ చేశాను. ఇల్లు వాకిలి చిమ్మేశాను. అదేవిధంగా బుద్ధుడి కాడు కూడా కొంచెం క్లీన్ చేయాలి అనిపిస్తుంది నాకైతే. నెక్స్ట్ అయితే అంటులు తోమటం, వాటర్ పట్టడం ఇలా అన్నీ చేసేసానండి పనులన్నీ కూడా. అమ్మకి నిద్ర లేసిందో లేదో తెలియదు అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసి బియ్యం అయితే గ్రైండర్కి వేసేదానికి కడిగి ఇచ్చేసి వచ్చేసాను అనమాట. అమ్మ లేసిందో లేదో తెలియదు, లేస్తే వెళ్ళి టీ పెడదాంలే అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఈ పనులన్నీ ముగించుకొని వెళ్దాము అనుకొని అయితే ఇంట్లో మొత్తం కూడా చిమ్మాను అనమాట. ఈ మామిడాకులన్నీ ఫుల్గా పడిపోతాయండి. ఇక్కడంతా గడ్డి తీసాం కదా, అంతా కూడా బాగా ఉందన్నమాట. పిల్లలు ఇక్కడికే వెళ్తారు, అందుకని ఇక్కడే కాల్చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చలికాలంలో ఇలాగాను ఉంటే ఎంత బాగుంటుందో.
భోగి పండుగకి ఎన్ని ఎత్తి పెట్టుకుందామయ్యా. వెచ్చగా వెచ్చ వెచ్చగా చుక్కలే కని.
ఏదో అలా పాట పాడి మేనేజ్ అయితే చేసేసానండి. భోగి పండుగకి ఇవన్నీ ఎత్తి పెట్టుకుంటే బాగుంటాయి కదా అని అయితే కామెడీగా అయితే మాట్లాడుకుంటూ ఉన్నాము. నేను మా వారైతే చాలా ఫన్నీగా ఉంటామండి. ఎవరు ఎలా ఉంటారు అనేది అయితే అనవసరం అనమాట. చుట్టుపక్కల వాళ్ళైతే మా సాయ చూస్తూ ఉంటారు, అంటే వీళ్ళకి ఏమి సమస్య ఉండదేమో అనిపిస్తూ ఉంటుంది. కానీ బోల్డన్ని సమస్యలు ఉన్నా బయటకైతే ఎవరికి కనిపించం కదా, అలానే ఉండాలి. మన సమస్య, మన ప్రాబ్లమ్స్, మన కష్టాలు ఎదుటి వాళ్ళకి తెలియకూడదు, అలానే బతకాలి. వాళ్ళకి తెలిస్తే మనం చీప్ అయిపోతాం. వాళ్ళ దృష్టిలోనే కాదు, వాళ్ళు 10 మంది చెప్తారు, వాళ్ళ దృష్టిలో కూడా మనం చీప్ అయిపోతాం. కాబట్టి మన ఇంట్లో పరిస్థితులు ఎవరికి కూడా తెలియనివ్వకూడదండి, అలా ఉండాలి. మేమైతే అలానే ఉంటాం అన్నమాట. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, మనీ ఉన్నా లేకున్నా ఒకేలా ఉంటామన్నమాట. అలానే ఉండాలి. బయట వాళ్ళకి మన గురించి ఏ చిన్న పాయింట్ కూడా చిక్కకూడదు. ఆ పాయింట్ మీద పెద్ద పాయింట్ తీస్తారనమాట. అట్లా ఉంటుందన్నమాట పల్లెటూరులో అయితే. అందుకని మేమైతే ఈ విధంగా అయితే ఉంటామండి. ఇంకా అది మొత్తం కాల్చేదాకా మా వారైతే అక్కడే ఉన్నారు. ఇంకా నేనైతే ఇంక బుద్ధుడి దగ్గర క్లీన్ చేద్దాము, చాలా రోజులైతే అయిపోయిందండి. చున్నీ కూడా వాష్ చేద్దాము అనేసరికి అయితే మొత్తం బుద్ధుడిని వాటర్లో కడిగి అన్నీ అయితే బాగా కడుగుతున్నాను అనమాట. దుమ్ము ఎక్కువ ఉంటుంది కదా, మట్టి వల్ల అవైతే బాగా మట్టి పట్టుకోబోయినాయి. ఇలా అయితే మొత్తం కూడా వాటర్లో కడిగేసి చేంజ్ చేద్దాము. ఎప్పుడు ఒక దగ్గరే ఉంటే నాకు అంతగా నచ్చదండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే నచ్చుతుంది. ఇంకా వేరే ప్లేస్కి చేంజ్ చేద్దాము అనుకుని అయితే మొత్తం అయితే నీట్గా వాష్ అయితే చేస్తున్నాను. ఫ్రెష్గా ఉన్నాయి మనీ ప్లాంట్ ఆకులు కూడా చాలా నచ్చుతాయండి నాకు. మనీ ప్లాంట్ అంటే ఎందుకో తెలియదు కానీ చాలా అంటే చాలా ఇష్టం నాకు. అదేవిధంగా ఆకుకూరలు, అదేవిధంగా తోటకూర, పాలకూర మేము గింజలు వేసామన్నాం కదా. ఈ వర్షం వచ్చింది నైట్ నుంచి ఫుల్గా వర్షం రావటం వల్ల అయితే అవి మొత్తం కూడా కొన్ని పోయాయి, కొన్ని వచ్చాయి. లాస్ట్కి ఏ వస్తాయో ఏ రావో కూడా తెలియదు అనమాట. ఈ వర్షాకాలంలో అలాంటివన్నీ వేయకూడదు అనేసి అయితే తెలిసింది మాకు. రాదులే అనుకుని వేసాము. ఇంకా ఫుల్ వాన అయితే వచ్చింది, కొన్ని పోయాయి, కొన్ని వచ్చాయి. అవి అంటే లైట్గా ఇప్పుడిప్పుడు చిగురిస్తున్నాయి కదండి, పూర్తిగా అయితే పోయాయి అన్నమాట. అక్కడక్కడ ఉంది. ఈ 3 డేస్ వర్షాలు అన్నారు 19వ తేదీ నుంచి. ఈ 3 రోజులు కానీ వర్షం కానీ వచ్చింది అంటే మొత్తం కూడా కొలాప్స్ అయిపోతే ఏవి ఒక్కటి కూడా ఉండవన్నమాట. మా ఆయనకైతే నా చేతిలో చివాట్లు అయితే ఉంటాయి. వృధాగా కదండి ఈ కాలంలో మనం వేసుకొని అవి రాక మళ్ళీ చాలా బాధపడాల్సి వస్తుంది కదా. వస్తాయనే వేసుకుంటాం, రాకపోతే ఎంత బాధ ఉంటుందో మీరే చెప్పండి. ఇలా అయితే టేబుల్ని మరొక సైడ్కి జరిపేసి ఉత్తరం వైపుకి నేనైతే ఆ బుద్ధుడిని కింద అనేది పెట్టాను. మళ్ళీ నాకు నచ్చలేదనమాట, వాటర్లో పెడితే పైనున్న గోల్డ్ కలర్ అయితే పోతుందన్నమాట. ఇంకా ఇక్కడ లక్ష్మీదేవిది, వినాయకుడిది వాళ్ళదైతే ఇక్కడ పెట్టాను అనమాట. మంచిగా లుక్ అయితే అనిపించింది నాకు. పెట్టేసి గుమ్మం దగ్గర అయితే ఇవి పెట్టాను అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇవి గుమ్మం దగ్గర అయితే పెడతాను, మంచి లుక్ అనేది ఇస్తుంది. ఇక్కడైతే సీల లోపలికి కొట్టేశారు కాబట్టి అది నిలబడట్లేదు, ఎట్లా కొట్ల మేనేజ్ చేసి నిలుపుతున్నాను అనమాట. ఇంట్లో మొత్తం కూడా ఇంట్లో పనులన్నీ కూడా క్లియర్ అయిపోయాయండి. అన్ని పనులు అంటే ఇల్లు వాకలు చిమ్మటం అన్నీ అయిపోయాయి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇంట్లో పనులన్నీ చేసేసి రావాలన్నమాట. ఇక్కడ ఇంట్లో పనులు అయితే పూర్తయిపోయాయి. అమ్మకి బాగుంటే అమ్మే మొత్తం చేసుకుంటుంది, మనకు బాగాలేనప్పుడు కూడా అమ్మ ఇంటికి వచ్చి చేస్తుంది అనమాట. అలాంటప్పుడు ఖచ్చితంగా చేయాలి కదా, అందుకోసమే నేను పాపని తీసుకొని అయితే వెళ్తున్నాను. నిక్కీ అయితే అక్కడే నిద్రపోతున్నాడు, 24 గంటలు అక్కడే ఉంటాడు వాడు. నైట్ అయితేనే వస్తాడు, నైట్ అయితే అమ్మ దగ్గర పనుకోడు అనమాట. ఇంకా ఇంటికి బయలుదేరిపోయామండి. అమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి కొంచెం దూరం అయితే ఉంటుంది. ఇంకా అలా వెళ్ళేసి మా వారిని కూడా రమ్మని చెప్పాను, టీ తాగి దూరం అలా నడిచినట్టు కూడా ఉంటుంది కదా, వాకింగ్ చేసినట్టు అయితే చెప్పాను అనమాట. సరే వస్తానులే అనేసి అయితే వచ్చాడు. వచ్చి కూడా ఇక్కడ కూడా వీడియో అనేది తీస్తున్నాడు అనమాట మా ఆయన. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు అండి. ఇంకా వచ్చి ఇదంతా చిమ్ముతున్నాను, నేను టీ పెడతాలే అంటే మా అమ్మ నిక్కి పెట్టమన్నాడంట. అమ్మొద్దు నువ్వే పెట్టనేసరికి అయితే నిక్కి అయితే ఇంకా అలా అన్నాడని బాగాలేదు కదా అనేసి అయితే మా అమ్మ మేము పోయే లోపలికైతే కాఫీ అయితే పెడుతున్నదండి. ఇంకా మాకు కూడా పెట్టిందనమాట. ఇదంతా చిమ్ముతున్నాను నేను, మా ఆయన, మా అమ్మ అయితే మాట్లాడుకుంటూ ఉన్నాం అన్నమాట. మా అమ్మతో బాగా మాట్లాడతాము. అలా మాట్లాడుకుంటూ టైం అయితే స్పెండ్ చేస్తున్నామండి. సాయంత్రం అయితే అయిపోయిందనమాట. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ప్రతిసారి కూడా మీ దాకా వస్తుంది. ఎలా ఉందండి ఈ వ్లాగ్ అనేది మాత్రం చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇదండి మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో వ్లాగ్ అయితే.
వాళ్ళందరినీ అవమానించినారు.
ఇక్కడైతే మేమందరం ఇన్స్టాగ్రామ్ గురించి అయితే మాట్లాడుకుంటూ ఉన్నామండి.
సంపకే మేరా జాయిన్ అమ్మాయి పాటుంటుంది వెనకాల మొగుడు.